ప్రతి సోమవారం నిర్వహించే మీకోసం కార్యక్రమంలో వచ్చే అర్జీల పరిష్కారానికి ఎప్పటికప్పుడు కృషి చేస్తున్నట్లు తహసీల్దార్ భాగ్యలక్ష్మి తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు తహసీల్దార్ కార్యాలయంలో సోమవారం సందర్భంగా మీకోసం కార్యక్రమాన్ని తహసీల్దార్ దేవరశెట్టి భాగ్యలక్ష్మి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రజల వద్ద నుంచి అర్జీలను స్వీకరించారు. ఇందులో 5 అర్జీలు వచ్చినట్లు తహసీల్దార్ భాగ్యలక్ష్మి తెలిపారు. కార్యక్రమానికి మండలంలో అనేక మంది అధికారులు పాల్గొన్నారు. సందర్భంగా తహసీల్దార్ భాగ్యలక్ష్మి మాట్లాడుతూ ప్రతి సోమవారం నిర్వహించే మీకోసం కార్యక్రమానికి వస్తున్న అర్జీలను ఎప్పటికప్పుడు పరిష్కారం అయ్యే దిశగా వీఆర్ఓలతో సమావేశాలు నిర్వహించి కృషి చేస్తున్నామని, పరిష్కారం కాలేని వాటిపై పై అధికారుల దృష్టికి తీసుకెళ్లి వాటిని కూడా త్వరలో పరిష్కరించే మార్గాలు కూడా చూస్తున్నామని అన్నారు. మీకోసం కార్యక్రమంలో అర్జీలు ఇవ్వడానికి వచ్చేవారు మొదటగా వారి సమస్యను అర్జీ రూపంలో రాసి వాటికి తమ వద్ద ఉన్న పత్రాలను జత చేసి ఇవ్వాలని కోరారు. చాలా మంది అర్జీదారుల ముందు అర్జీ ఇవ్వకుండా పత్రాలను మాత్రమే ఇస్తున్నారని, ఇలా కాకుండా సమస్యలు అర్జీ రూపంలో రాసి వాటికి పత్రాలు జత చేయాలని కోరారు. కార్యక్రమంలో సీనియర్ అసిస్టెంట్ పెద్దదేవనాయక్, జూనియర్ అసిస్టెంట్ రంగనాయకులు, కంప్యూటర్ ఆపరేటర్ ఉషారాణి తదితరులు పాల్గొన్నారు.